హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ అండి. ఈ చట్నీకి పప్పులు కానీ కొబ్బరితో కానీ పని లేకుండా చాలా హెల్తీగా చాలా టేస్టీగా చేసుకునే విధంగా ఈరోజైతే మీకు మరొక చట్నీ అయితే చూపించబోతున్నాను. అదేంటంటే ముల్లంగితో చేసే చట్నీ. ముల్లంగితో మామూలుగా అయితే ముల్లంగిని అంత ఇష్టంగా తినరు కదా ఏ రెసిపీస్ చేసినా. ఇలా ఒక్కసారి ఇడ్లీ కానీ దోశ కానీ ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకి చట్నీగా చేసి పెట్టండి. ముల్లంగితో చేశారని కూడా తెలియకుండా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఈ చట్నీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. దీనికోసం ఇక్కడ రెండు ముల్లంగిని అయితే తీసుకున్నాను. దీని మీద ఉన్న పీలుని చక్కగా తీసేసుకోవాలి. పీలుని తీసేసిన తర్వాత చక్కగా రెండుసార్లు వాష్ చేసేసుకొని వీటిని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంత సైజు ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక చిన్న ముక్కంతా అల్లాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ముల్లంగిలో అల్లం వేసి చేయడం వల్ల మనకి ముల్లంగి ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలియకుండా టేస్ట్ అనేది బాగుంటుంది అల్లం వేసి చేస్తే. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చిని మనం కారం ఎంత తినగలుగుతామో అన్ని పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని అందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగిని ముక్కలు కూడా వేసుకొని ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో ముల్లంగి ముక్కలు అనేది చక్కగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటే మనకి ముల్లంగి అనేది త్వరగా మగ్గుతుంది. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసి మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. మనకి ఇక్కడ చూడండి, మూత పెట్టి మగ్గనిస్తే మనకి ముల్లంగి అనేది చక్కగా మగ్గిపోయింది కూడా. ఇప్పుడు ఇందులో చిన్న రెమ్మంతా చింతపండుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ చింతపండు అవసరం లేదు. కొంచెం చింతపండు చిన్న రెమ్మని యాడ్ చేసి అందులోనే చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కూల్ అయ్యేంత వరకు ఆరనివ్వాలి. ఇది కొంచెం ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లో వీటన్నిటిని వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ముల్లంగి ముక్కలు, పచ్చిమిర్చి అన్నిటిని ఇందులో యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అయితే కొంచెం పక్కన పెట్టేసుకుందాము. తరువాత దీంట్లో కమ్మటి పెరుగునైతే ఒక కప్పు కమ్మటి పెరుగును తీసుకోవాలి. ఈ పెరుగుని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ముల్లంగి చట్నీని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయ్యేలాగా పెరుగు అలాగే ముల్లంగి పచ్చడి అనేది రెండు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి ఈ చట్నీ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా. ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పచ్చడిని కొంచెం పలచగా చేసుకుంటే ఈ చట్నీ అనేది మనకి ఇడ్లీలోకైనా దోశల్లోకైనా తినడానికి బాగుంటుంది. తరువాత దీనికి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు కొంచెం ఎక్కువ మొత్తంలో వేసుకొని కొంచెం చిటపటలాడిన తర్వాత రెండు ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం ఎక్కువ మొత్తంలో కరివేపాకు వేసుకొని కరివేపాకు అనేది చక్కగా క్రిస్పీగా వేగేంత వరకు వేయించుకుంటే ఈ చట్నీకి ఈ తాలింపు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ చట్నీకి తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా. ఈ తాలింపుని చట్నీలో అయితే యాడ్ చేసుకుందాము.
ఈ తాలింపు అంతా చట్నీలో కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే మనకి దోశకైనా ఇడ్లీకైనా పునుగులు, గారె ఇలాంటి వాటన్నిటికి కూడా ఈ విధంగా చేసిన చట్నీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ముల్లంగితో ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లోకి చట్నీని అయితే ట్రై చేయండి. ఎటువంటి పప్పులు కొబ్బరి లేకుండా అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది కూడా. అలాగే నా రెసిపీస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.